భారతదేశంలో జనాభాతో పాటు నిరుద్యోగ సమస్య నానాటికి పెరిగిపోతూ ఉంది. ఎన్నికల ముందు వాగ్దానాలు చేసేవాళ్ళు ఎన్నికల అధికారంలో వచ్చిన తర్వాత మాట తిప్పే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. మోడీ గారు గతంలో ఒక మాట అన్నారు, ఎన్నికలు మీకు ఒక హామీ ఇస్తున్నా, నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తా, నిర్మూలన చేస్తా, ఏడాదికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పాడు ఆయన. మరి ఎక్కడ కల్పించాడు? మాటలు చెప్తున్నాడు ఆయన, చేతులు చూపించడం లేదు. ఇటువంటి నాయకులను మీరు మద్దతు ఇస్తారా? మీ ఇష్టం. లేదు మేము నష్టపోతాం ఆయన్నే గెలిపించుకుంటారా? మీ ఇష్టం. చేతుల్లో ఉండేది మీ మీది. రేపటి తరానికి మీరు ఏమి సంకేతం ఇస్తారో మీరు తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీకి నష్టం ఉండదు. కానీ కాంగ్రెస్ పార్టీ చేసిన త్యాగాలను గుర్తించుకోవాలి. ఈ తరం వాళ్ళు, రేపటి తరం వాళ్ళు ఇంకోసారి ఆలోచన చేయండి. ఏదో విభజన చేశారు కాబట్టి మేము ఆ పార్టీని దూరం పెడతాం. దూరం పెడితే నష్టపోయేది ఏం కాదు, నష్టపోతున్న రేపటి తరం వాళ్ళు, ఈ తరం వాళ్ళు ఆలోచన చేయండి. కొన్ని రాజకీయ పార్టీలో మీద అభిమానం ఉండొచ్చు, కానీ వ్యవహరించే తీరు ఏంటి ఒకసారి ఆలోచన చేయండి. మోడీ మా మోడీ ఎలా మాట్లాడుతున్నాడంటే అధికారం కోసం ఏమైనా మాట్లాడతాడు, అధికారంలో వచ్చిన తర్వాత మౌనంగా ఉంటాడు. ఇది ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. మోడీ గారు తమ పార్టీ అధికారంలోకి వస్తే ఏడాదికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, కల్పించలేకపోయారు. ఇప్పటికైనా యువతి యువకులు ఒక ఆలోచన రండి, కాంగ్రెస్ పార్టీ మీద దృష్టి పెట్టండి, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి ఒక మాట ఇస్తే రామబాణానికి తిరుగుండదు, కాంగ్రెస్ మాటకు అడ్డు ఉండదు. చాలా మంది కూడా అనుకోవచ్చు, ఏది వృద్ధ పార్టీ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అయిపోయింది అని మాట్లాడుతున్నారు. ఒక తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ ఎట్లుందంటే వృద్ధాప్యంలో తల్లిని అనాథాశ్రమాలు వదిలిపెట్టినట్టు మాట్లాడుతున్నాం కొంత రాజకీయ పార్టీలు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తప్పు చేస్తే మరుగున ఉంటుంది. ఈరోజు ఆదరిస్తున్నారు. భారతదేశంలో ప్రతిపక్ష హోదా కలిగించబడింది. ఒక కొన్ని ఏళ్ల పాటు రాజ్యం ఏలిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రతిపక్షంలో ఉంది అంటే ఎక్కడైనా లోపాలంటే ప్రజలు ఓడిస్తారు, అందులో సందేహం లేదు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని నేనే గొప్పలు చెప్పుకోవట్లేదు. వాస్తవాన్ని గ్రహించాలి ప్రజలు కూడా. ఏ పార్టీ మనకు మంచి జరుగుతుంది భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రాజెక్టులు చేపట్టడంలో కానీ యువతీ యువకులు ఉద్యోగాలు కల్పించడంలో కానీ అది ఏదైనా చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏదో విభజన చేసింది, మేము దూరం పెడతాం, దూరం పెడితే కాంగ్రెస్ పార్టీకి నష్టం ఉండదు. కానీ మనకు జరుగుతున్న, రేపటి తరానికి జరుగుతున్న అన్యాయాన్ని మనం గుర్తించకపోతే నష్టపోయేది మనమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. కన్న తల్లి లాంటి పార్టీ, అన్ని వర్గాలను, కులం లేదు మతం లేదు, అందరూ సమానమని చెప్పి ఏకైక పార్టీ భారతదేశంలో ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ తప్ప మరొక పార్టీ లేదు. ఇప్పటికైనా సరే యువతీ యువకులు, యువజనులు, అన్ని వర్గాల వారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. ఇది అడగడం కాదు, మీకు సూచన చేస్తున్నా. ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన త్యాగాలు ఈ తరం వారికి తెలియదు, రేపటి తరాన్ని వాళ్ళకి అసలు తెలియదు. కాబట్టి తెలుసుకొని ఏ పార్టీ మంచిదో తెలుసుకొని మీరు ముందడుగు వేయండి, ఉద్యోగ అవకాశాలు పొందండి. మాటలు చెప్పే వారికి గుణపాఠం చెప్పాలని సందర్భంగా నేను కోరుతున్నాను. అదేవిధంగా పీరియాడిక్ లేబర్ ఫోర్స్ ఒక నివేదిక ఇచ్చింది. భారతదేశంలో అనేక రాష్ట్రాలలో నిరుద్యోగ సమస్యలు ఈ శాతంలో ఉంది అని చెప్తా ఉంది. ఆవేదన ఆవేదన వ్యక్తం చేసింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించి యువతీ యువకులకు ఉద్యోగాలు కల్పించమని నేను కోరుతున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఒక మాట చెప్తున్నా, మీరు ఖచ్చితంగా మోడీ గారు ఒక మాట అన్నారు, రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానని యువతీ యువకులకి, ఎందుకు కల్పించలేదు ఒక మాట అడగండి. చరిత్రలో మీరు నిలిచిపోతారు. కానీ మీరు ఏదో సాకుతో ఆగిపోతే చరిత్రహీనులు అవుతారు. దయచేసి చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షుడు అని ఒక పేరు ఉంది, మాట ఇస్తే ఎంతవరకు వెళ్తాడని ఉంది, ఆ మాట నిలబెట్టుకోమని కోరుతున్నా. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు కేటాయించడం లేదు, ఉద్యోగాలు లేవు. చివరికి ఎలా ఉందంటే డిగ్రీ పీజీలు చదువుకున్నవాడు ఏదో కూలి పని చేసుకుని బతికే పరిస్థితికి తీసుకొచ్చినారు. మేధస్సు పక్కదారి పడుతుంది. రాజకీయ నాయకులకు ఒక ఐదేళ్ళు పనిచేస్తే పెన్షన్ ఇస్తున్నారు. మరి నిరుద్యోగి ఏ భృతి ఇస్తామన్నారు, ఎక్కడిచ్చారు? మాటలు చెప్పొద్దండి. ఏదైనా హామీలు ఇస్తే ప్రజలపై భారం పడకుండా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాలని కూడా ఈ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా చెప్తున్నారు.